నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. YCP వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఏ విధంగా ఉండదంటే, అవకాశం దొరికితే ఈ యొక్క కూటమి పార్టీలకి ఏదైనా మకిలి అంటిద్దామా అని చెప్పి వాళ్ళు గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే విక్రమార్కుడి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, దొంగ దొంగ నన్నే అంటామైంది వెనకలో వచ్చేవాడు పలానా అని కొడాలి నాని డైలాగ్ చెప్తాడనమాట. ఆ రకాన్ని ఉండదు వైసీపీ వాళ్ళ యొక్క వ్యవహార శైలి. ఎప్పుడూ అదే రూట్లోనే ఉన్నారు. ప్రతి ఏ విషయమైనా సరే వాళ్ళు ఒకటి విమర్శిస్తున్నారంటే దాని లోతు చాలా ఉంటుంది, ఆషామాషిగా ఉండదు. అంతెందుకు మొన్నటి మొన్న లైవ్ ఎగ్జాంపుల్, కర్నూలులో ఏదైతే ఒక దుర్ఘటన జరిగిందో నిజంగా బాధాకరము. అక్కడ దాదాపు 19 మంది చనిపోయారు. ఆ 19 మంది కాక ఎవరైతే ఆ మొత్తం బస్సు ఈ మాదిరి డ్యామేజ్ కావడానికి కారకుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక పిల్లోడు, శివశంకర్ అనుకుంటా అతని పేరు, అతనుతో సహా 20 మంది చచ్చిపోయినారు. ఏది ఏమైనా సరే ఒక దుర్ఘటన జరిగింది. దాన్ని ఏదైనా బాధాకర హృదయంతోనో మరో రకంగానో మానవతా దృక్పథంతోనో, జగన్మోహన్ రెడ్డి గారు యూజువల్గా అంటారు కదా మానవతా దృక్పథంతో అని, ఆ రకాన్ని చూద్దామని లేదు. పెద్ద సాక్షిలో పెద్ద అక్షరాలతో రాశారు. తొలి రెండు లైన్లు ఇన్ఫర్మేషన్ రాసి మూడో లైన్ నుంచి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసినటువంటి హత్య అని చెప్పి నారాసుర రక్త చరిత్రాన్ని ఏ విధంగా రాశారో అదే రకాన్ని రాశారు. వాళ్ళకు దొరికినటువంటి కారణం ఏంది? ఆ పిల్లగాడు మద్యం పుచ్చుకున్నాడు. ఆ ఎవరైతే ఆ బైక్ వేసుకొని వచ్చాడో అతను మద్యం పుచ్చుకున్నాడు. దీన్ని ఎట్టయినా సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిమిషమైనా జైలుకు పోతారు అనేటువంటి ఈ క్రమంలో ఏది మద్యం స్కామ్లో ఇంకా మీరు కూడా మద్యం స్కామ్ చేశారు కదా, మద్యం నకిలీ మద్యం అని చెప్పి వీళ్ళపైన రుద్దుదాని ప్రయత్నం చేశారు. ఆ మధ్య నేపాల్ ఇంపోర్టెడ్ జోగి రమేష్ కూడా ఇలా పరితపించడం, ఏదేమైనా కూడా ఆ కేసులో ఏమనగా ఉన్నటువంటి జనార్దన్ రావు బయటకు వచ్చి సెల్ఫీ వీడియోలో విషయాలు చెప్పే వరకు, ఇక్కడికి వచ్చి సిట్ అధికారులకు లొంగిపోయే వరకు కూడా విషయం అనేది బయటికి రాలా. దాన్ని బట్టి అర్థమవుతుంది అంటే అవకాశం దొరికితే అవతల వాళ్ళు తుడుచుకుండే ఓపిక ఉండాలి, కానీ వీళ్ళు రుద్దుతానే ఉంటారు, వీళ్ళు రుద్దుతానే ఉంటారు బురద. ఆ రకాన్ని ఉండదు వీళ్ళ యొక్క వ్యవహార శైలి. ఇప్పుడు ఈ కర్నూలుకి సంబంధించినటువంటి ఘటనకు వస్తే ముందు ఈ యొక్క కూటమి పార్టీలు చేశాయి, కూటమి ప్రభుత్వం వ్యవహార శైలి వల్ల ఈ మాదిరి అయింది అన్నారు. ఆ కావేరీ ట్రావెల్స్ ఏదైతే ఉండదో ఆ దగ్ధమైనటువంటి బస్సు, ఇది ఆంధ్ర రిజిస్టర్డ్ కాదు, ఆంధ్రాకు ఆ వెహికల్తో సంబంధమే లేదు. అది ఎక్కడ రిజిస్టర్ అయిందంటే డయ్యూ అండ్ డామన్లో రిజిస్టర్ అయింది. మరొకటి అది బయలుదేరింది తెలంగాణలో, రీచ్ అవుతుంది ఈ యొక్క బెంగళూరు, కర్ణాటకకు సంబంధించినటువంటి ఆ రాష్ట్రానికి రీచ్ అవుతుంది. మధ్యలో కేవలం ఒక రూట్ మ్యాప్ లాగా ఒక రూట్ వాడుకునింది ఆ త్రూ ఆంధ్ర, అదొక్కటే ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యవహారం. అది తప్ప ఈ యొక్క కూటమి ప్రభుత్వానికో ఈ ఆంధ్ర రాష్ట్రానికో ఏమి సంబంధం లేదు. ఎక్కడో ఏదో తప్పు జరిగితే ఏదేమైనా కూడా దాన్ని బట్టి సోషల్ మీడియాలో రెచ్చిపోయినారనమాట వైసీపీ సైకోలు. వాళ్ళు కాక సాక్షి ఓ ఇచ్చినటువంటి డైరెక్షన్, తాడేపల్లి ప్యాలెస్ ఇచ్చినటువంటి డైరెక్షన్లో మొత్తం వీళ్ళే చేశారు, వీళ్ళే చేశారు. ఏంటంటే నకిలీ మద్యం అంట. నకిలీ మద్యం, నకిలీ మద్యం అన్నప్పుడు వాళ్ళు మద్యం ఎక్కడి నుంచి తీసుకొని పుచ్చుకున్నారనేది క్వశ్చన్ మార్క్. ఒరే స్వామి నకిలీ మద్యం కాదురా అని ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఏదేమైనా కూడా పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి ఏది సాక్షిని వైసీపీ సోషల్ మీడియాని ఇది చూసి ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి ఎవరైతే కుక్కమూతి పిందిలు అంటారో వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని వాళ్ళు కూడా రంగంలో దిగిపోయినారు. మరీ ముఖ్యంగా మాజీ మంత్రులు సైతం. ఎందుకంటే నెక్స్ట్ సారి నీకు ఎమ్మెల్యే టికెట్ కూడా దక్కదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్ డైరెక్షన్లో వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇద్దో ఈయన వచ్చినాడు ఒక ప్రబుద్ధుడు, kakani govardhan reddy, నెల్లూరుకు సంబంధించినటువంటి వైసీపీ నాయకుడు. ఆయన కూడా సరే, ఆయన కూడా ఇదే మాట మాట్లాడుతున్నాడు. వీళ్ళు చెప్పింది నిజమా కాదా కూడా ప్రూఫ్లతో సహా నేను చూపిస్తాను. వీడియో ఎంగేజింగ్గా ఉంటుంది. ఏది నిజమో ఏది అబద్ధం అనేది మీరే దయచేసి కామెంట్ రూపంలో తెలపాలని నేనైతే కోరుతున్నాను.
కర్నూలు జిల్లా దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదానికి సంబంధించి దాని మూలాలన్నీ వెతికి తీస్తే ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సర్కారీ హత్య, ఈ ప్రభుత్వం చేసినటువంటి హత్య.
సునాయాసంగా చెప్పేస్తున్నాడు.
అన్ని పత్రికలు రాశాయి ఈరోజు. ఏమని రాశాయి? 2:30, 2:20 నుంచి 2:40 మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. ఆ బస్సు ప్రమాదం జరిగినప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఏ పరిస్థితుల్లో బస్సు ప్రమాదం జరిగిందనేటువంటిది విచారించారు. ఒక యువకుడు తాగి బైక్ నడుపుతూ తూలిపోయి పడిపోయి డివైడర్ను గుద్దుకొని చనిపోతే, చనిపోయినటువంటి దాని మీద ఆ బస్సు డ్రైవర్ దాన్ని స్పీడ్గా బస్సును తోలడం, ఆ బస్సు కింద ఇది మంటలు రాయడంతో ఆ రాపిడికి పాపం 20 మంది దాదాపుగా సజీవ దహనమైనటువంటి పరిస్థితి.
ఎస్, ఈయన ఇప్పుడు ఏ విషయం అయితే చెప్పినాడో ఎగ్జాక్ట్లీ ట్రూ జరిగింది అదే. ఒక పిల్లాడు తాగి తూలి రోడ్లో పడేశాడు బైకు. అతను ఆల్రెడీ ఆ టైంకి మరణించినట్టున్నాడు. తర్వాత ఆ బస్సు దాన్ని ఎక్కిపోవడం వల్ల 300 మీటర్లు బస్సు ఆ ర్యాపిడ్ వల్ల ఏది బైకు దాని కింద పడి ఉండడం వల్ల ఆటోమేటిక్గా ఫైర్ అంటుకొని, దాంతోపాటు ఇంకా బస్సులో ఉన్నటువంటి 400 మొబైల్స్ ఆ బ్యాటరీలు ఉన్న పళ్ళంగా పేలడం వల్ల సెన్సార్లు కూడా పనిచేయకుండా పోయి బయటకు వచ్చేదానికి ఆస్కారం లేకుండా పోయి లోపల ఉన్నటువంటి వ్యక్తులు చనిపోయినారు. అది వాస్తవం. ఇంకేం చెప్పినాడు విందాం.
అయితే ఈ ప్రమాదం వెనక కారణాలు విశ్లేషిస్తే కళ్ళు బైర్లు కమ్మేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దీనికి బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. బస్సు యాజమాన్యాల బాధ్యత తీసుకున్నా ఇంకొకరు తీసుకున్నా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి బాధ్యతగా కనిపిస్తుంది.
వీళ్ళకు బస్సు యాజమాన్యాలు ఇంకొకరు ఇంకొకరు బాధ్యత తీసుకోవాల్సిన పనిలే. వీళ్ళకు కేవలం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకోవాల్సిందే బాధ్యత అని చెప్పేది వీళ్ళ తపన అనమాట. కళ్ళు బైర్లు గమ్ముతున్నాయంట. ఇప్పుడు నేను నిజం అనేది నేను ప్రూఫ్ చూపిస్తాను, తర్వాత వీళ్ళు ఏమైనా క్షమాపణలన్నా చెప్పేదన్నా ఉంటుందా? నిజం తెలుసుకున్నాక పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఎప్పుడు ఇదే బుద్ధి, దొంగ బుద్ధి. అసలు దేవుడు వీళ్ళకి ఇచ్చినటువంటి గొప్ప వరమేం తెలుసా? చెప్పిన అబద్ధము మరోసారి చెప్పకుండా ఇంకొక అబద్ధాన్ని రెడీ చేసుకుంటూ ఉంటారు. అరే ఆ రోజు మనం ఒక అబద్ధం చెప్పినామే, అందరూ ఓపెన్గా చెప్పినారు, ప్రూఫ్లతో సహా చూపించారు, మనం ఎంత తప్పుడు వాళ్ళం అయిపోయినామే. జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి వాళ్ళు చూపించిన డైరెక్షన్లో నడిచి రేపో మాపో ప్రెస్ మీట్లో పోయి ఏ విధంగా మాట్లాడాలా, సిగ్గు శరమన్నా మాకు ఉండాలి కదా అనే ఫీలింగ్ వీళ్ళకి దరిదాపులో లేదు. రాసి పెట్టుకొని నెక్స్ట్ ఒక వారంలో ఇంకొక అబద్ధం రెడీ అయిపోతుంది. ఇదే రకాన నేను చెప్తున్నా కదా, నా దగ్గర ప్రూఫ్ ఉంది, నేను చూపిస్తాను. అది నకిలీ మద్యమా ఏ మద్యం అనేది అది కూడా మాట్లాడదాం. ఇంత ధైర్యంగా తెల్ల చొక్కా వేసుకొని వచ్చి మాట్లాడినాడు కదా, క్షమాపణలు కూడా చెప్పరు, సిగ్గు శరం అనేది ఉండదు. వాస్తవంగా అబద్ధాలు చెప్పిన అబద్ధం మరోసారి చెప్పకుండా వండి వారుస్తూ ఉంటారనమాట.
కారణం ఏమిటి ఆ సమయంలో ఆ యువకుడు అందుబాటులో ఉన్నటువంటి బెల్ట్ షాప్ లో మద్యం సేవించి వెళ్ళడమే. అంటే పగలు లేదు, రాత్రి లేదు, వారం లేదు, వద్యం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ మీరు పెట్టినటువంటి ఈ బెల్ట్ షాపులు ఏదైతే ఉన్నాయో ఆ బెల్ట్ షాపు ఈరోజు అంతమంది ప్రాణాలు తీసేసింది, అంతమంది కుటుంబాలను గోడుకోవడం.
అంత సునాయాసంగా అబద్ధాలు చెప్పి అందుబాటులో ఉన్నటువంటి బెల్ట్ షాపుల్లో మద్యం పుచ్చుకొని ఇంక రోడ్లపైకి మళ్ళాడంట. ఆ నిజమనేది కూడా నేను చూపిస్తాను. లేకనే ఇంత దారుణంగా అబద్ధాలు చెప్తా ఉన్నాడు kakani govardhan reddy. అది ఈయన మళ్ళీ ప్రబుద్ధుడు. చట్టం తన పని తాను చేసుకుంటా పోతా ఈయన గతంలో చేసినటువంటి తప్పులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద కేసు నమోదైతే ఈయన్ని జైల్లో వేయాల్సినటువంటి పరిస్థితులు దాపరించాయి. ఆ సమయంలో ఒకరోజు కేరళ, ఇంక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి ఈ లోపు కర్ణాటక, ఎక్కడికి పడితే అక్కడ తప్పించుకొని పరుగులు తీసి దాక్కున్నటువంటి ఇతనికి బెయిల్ ఇచ్చి తప్పు అయిపోయింది. బెయిల్ రావడమే ఇటువంటి గొంతుకి బయట మాట్లాడేదానికి ఆస్కారం ఇచ్చింది కోర్టులు కూడా. ఇలాంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వదని నేనైతే కోరుతున్నా. సరే నేను చెప్తా అన్నా కదా, సరే నేను చెప్తున్నటువంటి ప్రూఫ్లు చూపిస్తాను. తర్వాత అది కల్తీ మద్యమా మామూలు మద్యమా ఒకసారి దాని గురించి కూడా మాట్లాడదాం. ఒక్కసారి విజువల్ చూస్తే మనకు క్లారిటీ అర్థమవుతుంది. 7:01 ఇది జరుగుతున్నటువంటి వ్యవహారము. ఇక్కడ మద్యం షాప్ అనమాట. ఎవరైతే చనిపోయినాడో ఈ పిల్లోడో శివశంకరో, ఇతను వాళ్ళ స్నేహితుడు, అదో గ్రీన్ కలర్ షర్ట్ వేసుకొని బ్యాగ్ వేసుకొని పోతున్నాడు వాళ్ళ స్నేహితుడు. అతనేమో ఆడ చక్కర్లు కొడతా ఉన్నాడు పలానా వ్యక్తి చనిపోయిన అతను. 7 గంటల ప్రాంతంలో ఇది జరిగింది. రేపు మరణిస్తాను అనగా అంటే అర్ధరాత్రి మరణించే సమయానికి ముందు 7 గంటల టైంలో అనమాట బయలుదేరి వెళ్ళిపోయినారనమాట. 7 గంటలకి మద్యం తీసుకొని వాళ్ళ పాటికోళ్ళు వెళ్ళిపోయినారు. మనం క్లియర్ కట్ కదా. అంటే ఆ మద్యం షాపు బెల్ట్ షాపు కాదు. ఏడు ఇంతమంది వాహనాలు వచ్చాయి, బెల్ట్ షాప్ కాకుండా మద్యం షాప్ అయితే ఇంత వైభవంగా పెట్టుకోగలుగుతారా ఎవరైనా సరే? ఒకవేళ బెల్ట్ షాప్ అయితే వైసీపీ హయాంలో లేవా బెల్ట్ షాప్లో, దీంట్లో ఉన్నాయా అంటే ఒకవేళ ఉంటే మీరే పోయి కెమెరాలు పెట్టి మాట్లాడండి, కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. లేని వాటిని ఉన్నాయని చూపించడము, ఒకవేళ అడపడప అర్రా కుర్రా ఎవరో చేస్తూ ఉండొచ్చు కాక ఎట్లాంటి చోట బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గతంలో అన్నట్టు ఒక పల్లెటూరులో ఆయన సంబంధించినటువంటి ఊర్లో నకిలీ మద్యాన్ని వండి చేసేవాళ్ళు అంటే ప్రతిరోజు తర్వాత వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయడము, తర్వాత బాబు గారు సీఎం అయిన తర్వాత వాళ్ళని నకిలీ మద్యం అమ్ముకోనికుండా కట్టడి చేయడం వల్ల వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పైన గుర్రుగా ఉన్నారని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారే చెప్పినారు ఓపెన్గా. 7 గంటల ప్రాంతంలో వీళ్ళైతే తాగినారు కదా. తర్వాత ఏం జరిగింది ఇంకొకసారి చూద్దాం. ఏడా క్లియర్ కట్గా చూస్తే అర్థమవుతుంది. 8:25 అంటే గంట 25 నిమిషాలు గ్యాప్ తీసుకొని వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళిద్దరు పిల్లోళ్ళు వచ్చి మళ్ళీ మద్యం తీసుకొని ఒక చోట నుంచి వేరే చోటకి జర్నీ చేస్తా అంటే మార్గ మధ్యలో పుచ్చుకుందాం అనుకున్నారు, ఎట్లా మనకు తెలియదు. కానీ తర్వాత అంటే 2 దఫాలుగా మద్యం తీసుకొని ఏడుకోపోయి తాగినారు. అది జరిగినటువంటి వ్యవహారం. ఇది ఇంకా సీసీ కెమెరాలు ఎన్ని ఏడైనా చూపిండి. ఇంత హంగామాగా సీసీ కెమెరాలు పెట్టి నడిపేటువంటి ఏదైనా బెల్ట్ షాప్ ఏడున్నదో చూపిండి చూద్దాం. ఇంత లీగల్గా ఫ్రిడ్జులు గిడ్జులు పెట్టుకొని ఆడ ఇదో అన్ని మద్యం బాటలు పెట్టుకొని వాళ్ళు అమ్ముతా ఉన్నారు, వాళ్ళు కొనుక్కొని పోతున్నారు. 7 గంటలకు ఒకసారి, 8:25 ఒకసారి. పోయినాక ఒకవేళ 9:30, 10, 11 ఆ రేంజ్లో తాగి వాళ్ళ పాటికోళ్ళు అంటే ఎంతమంది స్నేహితులు కలుస్తున్నారో వాళ్ళిద్దరే కలుస్తున్నారో మనకు తెలియదు. కానీ వాళ్ళు తాగి మనం మొన్న మనం విజువల్ చూసాం, ఏది పెట్రోల్ బంక్ కాడ అతను చేసినటువంటి ఆ పిల్లోడు చేసినటువంటి హడావిడి, ఆ హల్చల్ మనం చూసాం. ఎవరు మర్చిపోవాలా. తనంతటికి తాను చేసినటువంటి ఏదో తప్పులకి ఆయన ఆ పిల్లోడు మరణించిండొచ్చు, కానీ దానినే రాజకీయం చేద్దాం అనుకునేటువంటి కుసంస్కారం కేవలం వైసీపీ వారికే సొంతము అని ఈ వీడియో ముఖంగా చెప్తున్నా. చేతనైతే kakani govardhan reddy ఆ పిల్లోళ్ళు ఏడైనా సరే బెల్ట్ షాప్లో మద్యం పుచ్చుకుంటే ఆ వ్యవహారం ఏందో, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏందో, లేకుంటే అక్కడ చుట్టూరు ఉన్నటువంటి ప్రజల ద్వారానో ఏదన్నా ఒక ప్రూఫ్ ఉంటే చెప్పాలా, లేదంటే కనీసం క్షమాపణలైనా చెప్పి గమ్మన మీడియాకు దూరంగా ఉండాలి. లేకుండా ఉంటే క్రెడిబిలిటీ అనేది ఆల్రెడీ లెక్కలుండే ఆ లిస్టులో 20 మందికి పైగా జీవితంలో లైఫ్ టైం పోటీ చేశాక గెలిచినటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఎందుకంటే చెప్పిన అబద్ధాలు మరోసారి చెప్పకుండా చేస్తా ఉన్నారు కాబట్టి. ఏమంటే kakani govardhan reddy దగ్గర అంతో ఇంతో గట్టిగా డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన గెలుస్తాము అని చెప్పే వాపులో ఉన్నాడు. వాపును చూసి బలుపు అనుకుంటే అది తప్పు, అది ప్రమాదకరము. ఇప్పుడు నిజాయితీగా క్షమాపణ కనుక చెప్తే నెక్స్ట్ సారి పోటీ చేసే ఎలక్షన్లో ప్రజలు నీ పైన ఏదైనా కొద్దిపాటి మనసు పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నా కూడా స్థానికంగా ఉండేటువంటి నీ నియోజకవర్గంలో సర్పంచుల కోసం పోటీ చేసేటప్పుడు కావచ్చు, ఎంపీటీసీల కోసం పోటీ చేసేటప్పుడు కావచ్చు, నీ విలువ కనీసం నీ కార్యకర్తల దగ్గర లేదా వాళ్ళు పోటీ చేసే వాళ్ళ దగ్గర నువ్వు నిలబెట్టుకోగలుగుతావు. కానీ అంతకు మించి మరో ఆస్కారం లేదని నేనైతే ఆయనకైతే విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలండి.